అరే ఐటీలోనే నువ్వు ఏ కంపెనీలు తీసుకొచ్చావురా అయ్యా అంటే అప్పడాల తయారీ ఫ్యాక్టరీ, నూడిల్స్ తయారీ బండి, లేకపోతే ఇంకోటేంటి పూతరేకుల కంపెనీ. ఇవి మనోడు దృష్టిలో IT అంటే పూతరేకుల కంపెనీ, అప్పడాల తయారీ, నూడిల్స్ బండి, ఇలాంటి ఇలాంటి బండ్లు ఓపెన్ చేయడానికి వీటికి ఉపయోగపడే మంత్రి అయిపోయాడు ఈ IT మంత్రి. అంటే ఇంకెంత కాలంలో I T I T I T I T అనుకోవడం కాస్త ఇప్పుడు ఏంటో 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 అనుకునే పొజిషన్కి వచ్చేసింది ఈ రోజు. అంటే నేను మాట్లాడతా, నిన్న మాట్లాడుతూ అతగాడు నా దగ్గరకు వచ్చి మా కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏమన్నాడంటే, నా గురించి మాట్లాడితే నా స్థాయి పెంచిండు అంట. అరే నువ్వెక్కడ నేనెక్కడ, నేను ఈరోజు రాష్ట్ర మహిళా అధ్యక్షురాని, telugudesam party లో పాలిట్ బ్యూరో సభ్యురాల్ని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరగబోయే ఎలక్షన్స్ లో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిని. నీ గురించి ఒక్కటి చెప్పు, నీకు నాకు పోలికేంటి, నీ గురించి ఒక్కటి చెప్పు. ఎక్కడ పోటీ చేస్తావో నీకే తెలీదు, అసలు పోటీ చేస్తావో లేదో కూడా నీకు తెలీదు. నువ్వు నా నియోజకవర్గం వచ్చి తొడగొట్టేసి జగన్మోహన్ రెడ్డిని కానీ భారతీ రెడ్డిని కానీ ఏమైనా పరిగెట్టించి కొడతానని చెప్పి మాట్లాడుతున్నావు. బరాబర్ మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గురించి, సైకో జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడతా. భారతీ రెడ్డి ఈ రోజు మహిళలు తాలిబొట్లు తెంచే విషయంలో ఆవిడ కీలక పాత్ర వహిస్తున్నారు అని మాట్లాడతా. దా నా నియోజకవర్గం పాయకరావుపేట, ఇరవై నాలుగులో పాయకరావుపేట నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా నియోజకవర్గం నువ్వు వస్తావా లేదు, నువ్వు ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుంటున్నావో పోటీ చేస్తున్నావో నీకైనా క్లారిటీ ఉందా, లేదంటే నీ ఇంటికే రమ్మంటావా, పరిగెట్టించి నువ్వు కొడతావా నన్ను కొట్టమంటావా, రెండింటిలో ఏదో తేల్చేసుకుందాం. నువ్వు నా దగ్గరకు వచ్చి పరిగెట్టించి కొడతావు, పరిగెట్టించి నువ్వు నువ్వు పరిగెట్టి, అసలు విషయం ఏంటంటే నువ్వు రోడ్డు మీదకి వచ్చి నీ తాలూకా గన్మెన్లు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో చెప్పనా, ఇద్దరు గన్మెన్లకి పరిమితం అయిపోయావు. ఎందుకంటే నీకు ఒక నియోజకవర్గం లేదు, నీకు ఒక క్యాడర్ లేదు, నీకు ఒక దాన్ని ఏమంటారంటే ఒక ప్రోటోకాల్ లేదు. ఒక రెండు గన్మెన్లు ఇచ్చేసి గన్మెన్లు ఇచ్చేసి రెండు రెండు నెలలు పండగ చేసుకొని వదిలేసే రోడ్ల మీదకి జగన్మోహన్ రెడ్డి నిన్ను. ఎందుకో తెలుసా, నీకున్న నోటు దురదకే. ఈ రోజు మేము అవసరంలే, జన సైనికులు రోడ్డు మీదకి వస్తే నువ్వు గనక ఇంకొక మాట మాట్లాడితే ఈసారి జన సైనికులు నిన్ను పరిగెట్టించుకోవడం కాదు, నేను ఆడదాని అయిపోయాను ఇంకో మాట మాట్లాడకూడదు కాబట్టి, ఇంకా నాకు సంస్కారం ఉంది కాబట్టి కాసేపు ఆగా ఆ రేంజ్ లో కొడతాను నేను. అంటే నీ నీ కోడిగుడ్డు మంత్రివి నీకే అంత ఉంటే, అరే నేను కష్టపడి రాజకీయాల్లో కష్టపడి పైకి వచ్చిన మాకెంత ఉంటదా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనకూడదు? నేను నీతోనే సవాల్ విసురుతా, జగన్మోహన్ రెడ్డి సైకో జగన్ నేను అంట. ధరలు పెంచేసి, గ్యాస్ ధరలు పెంచేసి, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేసి ఇంట్లో ఆడవాళ్ళు కనీసం తినడానికి కూడా తిండి లేక అల్లాడిపోతా ఉంటే చూసి ఆనందించేవాడిని సైకో అంటారా అనరా? నేను సైకో జగన్ అంటాను. చెత్త మీద పన్నేసిన వాడిని చెత్త సీఎం అంటారుగా అనరా? ఎస్, నేను చెత్త సీఎం అని అంటాను. ఈ రోజు నోరిపి మాట్లాడాలంటే చూసి స్క్రిప్ట్ కూడా చదవలేడు నేను నత్తిపోగోడి అంటారా అనరా? నేను అంటాను. ఏం మాట్లాడతావు?
ఏం చేస్తావు? బరాబర్ మాట్లాడతా, ఉన్నదే మాట్లాడుతున్నా, లేనిదేమి మాట్లాడట్లా నేను. నువ్వు బయటకు వచ్చి నా నియోజకవర్గం వచ్చి తొడగొడేస్తున్నావు, నా గురించి మాట్లాడుతున్నావు. అసలు నీ నువ్వు నా స్థాయిని పెంచడం కాదు, అనవసరంగా ఇప్పుడు నేను మాట్లాడి నీ స్థాయిని పెంచుతున్నానేమో. ఎందుకంటే మంత్రి చేసిన నీకే నీ పార్టీలో స్థానం లేదు, స్థాయి లేదు. నువ్వు స్థాయిల గురించి నా గురించి మాట్లాడుతున్నావు. ఇది పరిస్థితి. అంటే ఓవరాల్ గా చెప్పాలంటే మనోడి పరిస్థితి మన మనోడి పరిస్థితి ఏంటంటే, ఇప్పటికీ మళ్ళీ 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 చెప్పాను, ఫోటోలకు పోజులు ఇస్తడం, లేకపోతే ఏదో రీల్స్ తయారు చేసుకోవటం, ఇలాంటివి తప్పించి ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో నువ్వు తీసుకొచ్చిన ఒక ప్రతిష్టాత్మకమైన కంపెనీ గురించి ఒక్కటి చెప్పగలవు? ఒక్కటి, ఒక్క కంపెనీ గురించి కూడా నువ్వు మాట్లాడలేవు, నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు. ఈసారి నుంచి నియోజకవర్గాలకు వచ్చామా, ఫంక్షన్లు చూసుకున్నామా, ఫోటోలు దిగామా, ఓ రెండు మెతుకులు వేస్తే తిన్నామా, బయటకు వచ్చామా, అదే అలాగే ఉండాలి. అలా కాకుండా మైక్ ఇచ్చారు కదా, ఎవడు పడితే వాడి మీద నోటుకు వచ్చినట్టు మాట్లాడతాను, పరిగెట్టిస్తానని మాట్లాడతాను అలా అన్నావు అనుకో, నీ పరిస్థితి ఏంటో చెప్పనా? ఒక్క నిమిషం.
రామకృష్ణ ఇటాట రామకృష్ణ ఇక్కడ పెట్టి ఫ్రంట్లో పెట్టు, ఫ్రంట్లో పెట్టు.
ఎవడో తెలుసా? ఈసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే
మేడం కొంచెం ఫ్రంట్కి రండి, కొంచెం కొంచెం. అది.
ఏమైంది? గుడ్డు పగిలింది. ఈసారి కూడా అదే జరిగింది. ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడతాము, నోటుకొచ్చినట్టు ఏది పడితే అది వాగుతామంటే గుడ్డు పగిలిద్ది ఒక్కొక్కరికి. ఎవరితోనైనా పెట్టుకుంటున్నామేమో, మాతో పెట్టుకోక, మాతో పెట్టుకోకండి. ఇంత దరిద్రం అంటే, అరే ఋషికొండ ఋషికొండ ఎందుకు అలా చేశారంటే, ఋషికొండకిను జూబ్లీ హిల్స్ కొండకి కూడా మాట్లాడతాడు, ముడిపెట్టి మాట్లాడతాడు. ఇలాంటి వాళ్ళు కూడా మంత్రులు అయిపోయి మా దగ్గరకు వచ్చి పరిగెట్టించి కొడతాం, రెడీగా ఉన్నాం మరి పరిగెట్టించుకొని కొట్టించుకోవడానికి. నువ్వు వచ్చి మాట్లాడితే మంత్రివి, మంత్రి స్థాయిలో ఈ రెండు నెలలైనా కాపాడుకొని మాట్లాడితే అందరికీ మంచిది. లేదు నా స్థాయి దిగజార్చుకొని మాట్లాడతానంటే కనుక మేము ఒక్క స్టెప్ దిగితే నీ పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకో ఒకసారి. అంటే బాగా తేలిగ్గా ఉన్న పరిగెట్టించుకోవడం, నువ్వు ఎవడో ఒక మహిళని, ఒక దళిత మహిళని నా గురించి నువ్వు నా నియోజకవర్గానికి వచ్చి అక్కడ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా నన్ను పరిగెట్టించి కొడతానని మాట్లాడావంటే నీ తాలూకా అదే మెదడు కూడా ఏమైందంటే ఈ మధ్యలో ఆయనకి కోడిగుడ్డు సైజులోకి వచ్చి మోకాళ్ళు చరికాలు జారిపోయింది. మా రోడ్డు వల్ల మాట్లాడతాడు, పెడత మొక్క వేసుకొని ఏదో అంటారు కదా, మిడత మొక్క వేసుకొని పెడతలు పట్టుకుని తీసుకొస్తుంటాడు. ఆ పెడతలు అంటే మళ్ళీ అంటే పప్పన్నం మీద పెట్టుకుని వచ్చి ఉంటాడు. అరే నువ్వు అసలు అర్థం కాదు ఏంటంటే, ముద్దపప్పుకి తక్కువ, గన్నేరు పప్పుకి ఎక్కువ. నువ్వు నువ్వు కూడా మాట్లాడుతున్నావు మా గురించి. ఈసారి కనుక chandrababu naidu గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ, మా గురించి కానీ, మా ఎమ్మెల్యేల గురించి కానీ నోటికొచ్చినట్టు మాట్లాడితే ఈసారి పర్యవేశనాలు గుడ్డు పగలటం అవి ఇవి కాదు, ఈసారి డైరెక్ట్ అటాక్
పిడత పట్టుకున్న మిడత.
అంతే. చూసారా ఆ ఫోటో ఎప్పుడైనా మీరు?
రైమింగ్
ఆ ఫోటో చూసారు ఎప్పుడైనా మీరు? ఆ రోజు ఆ పిడత పట్టుకుని బలి పెట్టాడు. నిజంగా నాకు అలాగే అనిపించింది.
ఏంటి డైలాగ్ ఏమన్నారండి? ఏమన్నారు? ఏమన్నారు?
నేనా ఎప్పుడు?
ఏమన్నారు?
ఇప్పుడా?
అదే పిడత మిడత గురించి ఏమన్నారండి?
దాని గురించేనా? మిడత ముఖం వేసుకున్న పిడత పట్టుకున్నాడని అన్నానండి. ఎందుకంటే పదే పదే చెప్పిస్తారు నా చేత.
అర్థం కాలేదండి అందుకని.
పిడత పట్టుకున్న మిడతట.
కన్ఫ్యూజన్ గా చెప్పానా?
కవితలా చెప్పారు.
కవితలా చెప్పానా? ఓ okay, rhyming, okay.
rhyming rhyming Enjoy. మళ్ళీ వస్తారా లేకపోతే పాయకరావు ఎలక్షన్ అండి?
ఏంటండి?
మళ్ళీ ప్రెస్ మీట్కి వస్తారా? ఇంకా ఎలక్షన్ డ్యూటీ ఇంకా మీది ఆల్రెడీ కన్ఫర్మ్డ్ కదా,
ఇంకా చాలు, ప్రెస్ మీట్లు ఏం లేదు. ఈ రోజు ఆయన వైజాగ్ లో ఉన్నాను కదా, అందుకే. ఇంక లేకపోతే ఇంక అక్కడే అక్కడే హడావిడే.
ఇంకా అక్కడ హడావుడే కదా.
అంటే మీరు ఈ రోజు మాట్లాడి ఆయన స్థాయి పెంచుతున్నాను అన్నారు. అంటే మీకన్నా ఆయన స్థాయి తక్కువ అనేది.
ఏ ఏ విషయంలో పోలిక చెప్పండి.
అంటే మంత్రి పదవి ఉంది కదా.
మంత్రి మంత్రిగా ఉన్నారు కదా మేడం, ఇండస్ట్రీస్ మినిస్టర్ ఆయన.
అయ్యా రామచంద్ర, ఒక IT మంత్రి పద మంత్రి అంటే ఏంటంటే IT శాఖ మంత్రి.
మీ లోకేష్ బాబు గారు చేసిన.
నేను ఛాలెంజ్ చేసి అడిగా, అరే మీరు నువ్వు తీసుకొచ్చిన ఒక ప్రతిష్టాత్మకమైన కంపెనీ ఒక పేరు చెప్పు అని అడిగా. దాని గురించి చెప్పని రెండున్నర సంవత్సరాలుగా చేయలేని రెండు నెలలు ఏం చేస్తాడండి? అప్పడాల తయారీ ఫ్యాక్టరీను పూతరేకుల తయారీ ఫ్యాక్టరీ పెడతాడా? అందువల్ల నేను అన్నాను, అతను అతను నా స్థాయి ఏంటి?